ఈరోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశానికి కారణం మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మెడికల్ కాలేజీల గురించి మరి ప్రైవేటైజేషన్ చేస్తాం, అదే పీపీపీ మోడల్లో ముందుకు వెళ్తాం అనేటువంటిది ఒక ప్రకటన వచ్చింది. దానికి తగ్గ నిర్ణయాలు క్యాబినెట్లో నిర్ణయం చేసినట్టుగా మనం విన్నాం. దీన్ని ప్రధానంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా చెప్తాం. ఒకటేసారి పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయటం అనేది, దారదత్తం చేయటం అనేది మరొక కుంభకోణంగా మనం దీన్ని చిత్రీకరించవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ప్రభుత్వ రంగ రంగంలో విద్యని వైద్యాన్ని ఉంచకూడదని, ఇది తన సామాజిక వర్గం తన అనునయులకో దారాదత్తం చేయాలనేదే ఆయన ఎప్పుడు కూడా ఈరోజు కాదు మొదటి నుంచి ఈ విద్యని వైద్యం వైద్యాన్ని సామాన్యుడికి అందకుండా చేసి దాన్ని ఒక వ్యాపార కోణంలోనే తీసుకుని వెళ్తూ చేయటం అనేది ఆయన మొదటి నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో గతంలో సుమారుగా ఒక పదకొండు కాలేజీలు ఉంటే, మెడికల్ కాలేజీలు ఉంటే, ఈరోజు కొత్తగా ఒక్కసారి పదిహేడు కాలేజీలు తయారు అనౌన్స్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ప్రపోజల్ని అందిపుచ్చుకొని సాహసోపేతంగా దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని దీని మీద ఖర్చు చేయడానికి సిద్ధపడి గవర్నమెంట్ సెక్టర్లోనే రావాలి అనేటువంటి ఉద్దేశంతో మరి మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. దీంట్లో ఇప్పటికే నాలుగు, దాదాపు ఐదోది కూడా పూర్తి చేసుకొని నాలుగిటికి ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయినటువంటి స్టేజ్లో మిగతాది phase one, phase two, phase three కింద డెవలప్ చేయాలి అనేటువంటి తాపత్రయపడుతూ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నీరు గారుస్తూ మళ్ళా తన బుద్ధిని, తన వక్ర బుద్ధిని మళ్ళా బయట పెట్టుకుంటూ తన వాళ్ళకి, తన అనునయులకి, లేకపోతే తన సామాజిక వర్గానికి మేలు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఇది చేయటం అనేది చాలా దుర్మార్గంగా మేము భావిస్తున్నాం.
దీన్ని చాలా తీవ్రంగా ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్తాను. ఎందుకంటే ఇంకా పూర్తిగా వాళ్ళకి దాని ఆ వ్యత్యాసం, గవర్నమెంట్ ఏంటి, ఈ పీపీపీ మోడల్ ఏంటి అని అంటే, ఇది దొడ్డి దోవన ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికే ఈ పీపీపీ మోడల్. మనం యాభై ఆరు ఎకరాల అసైన్డ్ భూమిని రైతుల్ని ఒప్పించి వాళ్ళందరి దగ్గర తీసుకొని ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడుతుందని రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్కి మరి వాలంటీర్గా అప్పచెప్తే దాంట్లో సుమారుగా బాపట్లకి సంబంధించి నేను మాట్లాడుతున్నాను, ఎనభై రెండు కోట్ల రూపాయలు పనులు మరి క్రిటికల్ పనులన్నీ కూడా ముగించుకొని టేకాఫ్ అయ్యేటువంటి సమయంలో ఎన్నికలు వచ్చి ఎన్నికల వల్ల దాన్ని ఆ రోజు ఆగ ఆగితే ఆగినటువంటి దాన్ని ఈరోజు పదహారు నెలలు పూర్తయినా ఇంతవరకు దాని మీద మరి వేలు పెట్టినటువంటి పరిస్థితి లేదు. దాదాపు ఈ పీపీపీ మోడల్ గురించి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రెండో నెల మూడో నెల నుంచి ఈ ప్రకటనలు వస్తూనే ఉన్నాయి. ఈరోజు పదహారు నెలల తర్వాత దీనికి శ్రీకారం చుట్టారు. అంటే ఈ ఈ పదహారు నెలల్లో ఎవరికి ఎంత అప్పచెప్పుకోవాలి, ఎవరి దగ్గర నుంచి ఎంత వస్తుందని మాట్లాడుకోవటానికి కదా మీకు ఇంత సమయం పట్టింది. మరి ఇవన్నీ కూడా మీరు అనుకున్నటువంటి కార్యక్రమాల్ని ఖచ్చితంగా మేము తీవ్రంగా ఎదుర్కొంటాం. అవసరమైతే మరి కోర్టులకు కూడా వెళ్తాం. ప్రజలకి తెలియజేయాల్సింది ఏమనగా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి విద్యని, వైద్యాన్ని కమర్షియలైజ్ చేసుకుంటూ వచ్చారు. మీరు బాగా గమనించారు. అంతెందుకు విజయ డైరీని కూడా సర్వనాశనం చేసి వాళ్ళ సొంత హెరిటేజ్ని డెవలప్ చేసుకున్నటువంటి గుణం. ప్రతిదీ కూడా ప్రైవేట్ పరం చేసేద్దాం అనేటువంటి ధోరణి. ఇది ఎప్పుడు కూడా మనం ఆయన గురించి ఆలోచిస్తే ఆయన గురించి ఎప్పుడు ఆలోచన ఇదే వస్తుంది.